ఉన్నదే వదిన, అన్న, వాళ్ళు తప్ప నాకు ఇంకా ఎవ్వరు లేరు. వాళ్ళని కాకుండా నేను ఇంకెవరిని చూసినాను పోతా? ఎందుకు నీ మాటలతోని నన్ను ఇట్లా బాధ పెడుతున్నావు?
నా మాటలతోని కాదు, నీ ప్రవర్తననే తేడా కనబడుతుంది. నాతోటి అస్సలు మంచిగుంటలేవు.
నా ప్రవర్తనలో తేడానా? నేనేమన్నా నిన్ను? నీతోనెప్పుడు మంచిగా లేను? నేను నీతోని మంచిగానే ఉంటున్నా కదా.
ఏడ మంచిగుంటున్నావే? నాతోని ఉన్నంతసేపు ఒక బొమ్మ లెక్కుంటున్నావు. ఓ ఉలుకు లేదు, పలుకు లేదు. నీతోని సంసారం చేస్తా అంటే శవంతోని సంసారం చేసినట్టు అనిపిస్తుంది నాకు.
ఏంది, నాతోని సంసారం చేస్తే శవంతో సంసారం చేసినట్టు అనిపిస్తుందా? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? పెళ్ళైన కొత్తలా నువ్వెంత మంచి